Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood epic wonder Baahubali part two release అయి మూడు వారాలు కావచ్చింది. కాగా ఈ మూడు వారాల్లో బాహుబలికి పోటీగా నిలిచిన ఏ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర మూడు రోజులు కూడా నిలవలేదు. అందులో నార్త్ నుండి సౌత్ వరకు పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు ఉన్నా ఎక్కడ కూడా బాహుబలి పార్ట్ టూ కి పోటీ అనేదే లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బాహుబలి పార్ట్ టూ ని ఎదిరించే సినిమా ఇప్పటి వరకు రాకపోవడం విశేషం. కాగా మూడు వారాల తర్వాత ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఓ చిన్న సినిమా కేశవ బాహుబలిని ఎదురొడ్డి తొలి రోజు అద్భుతమైన వసూళ్లను సొంతం చేసుకుంది. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు అని తేడా లేకుండా తొలి రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా చోట్ల హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయట ఈ సినిమాకు. ఇక ఓవర్సీస్ లో కూడా కేశవకు మంచి ఓపెనింగ్స్ రావడం సినిమాకు లాంగ్ రన్ లో ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. సినిమాకు ఎలాగో పాజిటివ్ టాక్ రావడంతో ఖచ్చితంగా ఈ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుంది అని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాగా బాహుబలి పార్ట్ టూ పదహారు వందల కోట్ల క్లబ్ లో అడుగు పెట్టడానికి చేరువ అవుతుంది. ఈ సినిమా జోరు ఇలాగే కొనసాగితే పద్దెనిమిది వందల కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ ను అందుకోవడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.